Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన జోస్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తిక్ అయితే పారిజాతంతో ఇలా అంటూ ఉంటాడు, చూడు పారు, నువ్వు మాత్రం జోస్నాని ఫాలో అవుతూ ఉండు, తప్పకుండా నీ కొడుకు గురించి తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం, అవునరా, దాన్ని బయటికే వెళ్ళనివ్వడం లేదు కదా, దాన్ని ఎలా ఫాలో అవ్వను నేను అని అంటూ ఉంటుంది పారిజాతం. సరే ఒక పని చెయ్యి, తను బయటికి వెళ్ళాలని అనుకున్నప్పుడు నువ్వు అడ్డుపడకు, నువ్వు తన వెంటే వెళ్ళు అని అంటూ ఉంటాడు. సరే నేను చూసుకుంటానులే అని అంటూ ఉంటుంది పారిజాతం. ఒసే జ్యోత్స్న, నేను అలా గుడికి వెళ్ళొస్తాను, నువ్వు మాత్రం ఇల్లు కదిలావో కాళ్ళు విరిచేస్తాను. మీ తాతయ్య కూడా ఇంట్లో లేరు, దశరథ సుమిత్ర దగ్గరున్నాడు, ఇంకా కార్తీక్ దీప రాలేదు, కాబట్టి ఇంట్లో ఎవ్వరూ కనిపించడం లేదని బయటికి పోయావో కాళ్ళు ఇరిచేస్తాను నిన్ను అని అంటూ వార్నింగ్ ఇచ్చి తనైతే బయలుదేరుతుంది. అప్పుడే ఇదే అవకాశం, ఒకసారి నేను నాన్న దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్న జ్యోత్స్న అప్పుడే ఇంకా ఎవరూ లేరని చెప్పి తనైతే బయటికి వస్తుంది. ఇక పారిజాతం అయితే నాకు తెలిసే ఆ కార్తిక్ గాడు చెప్పాడు, నిన్ను ఫాలో అవుతే నా కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకుంటాను అని అనుకుంటూ పారిజాతం జ్యోత్స్నని ఫాలో అవుతూ అయితే వస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దాసు దగ్గరికి వెళ్తుంది. అలా దాసు దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఇక జ్యోత్స్న ఫాలో అవుతూ వెళ్ళిన పారిజాతం, నాకు తెలిసే నువ్వు నా కొడుకుని కిడ్నాప్ చేశావని నాకు తెలుసు అని అంటూ షాక్ ఇస్తుంది పారిజాతం. గ్రాని నువ్వెలా వచ్చావో అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టి, నా కొడుకుని కిడ్నాప్ చేస్తావే, కన్న తండ్రి అని కూడా నీకు లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే నీ గురించి మొత్తం మీ తాతతో చెప్పేస్తాను, నాకేమైనా పర్వాలేదు, నువ్వు మాత్రం ఇక ఇంటి వారసురాలుగా ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బ్రతిమలాడుతుంది. నువ్వెంత బ్రతిమలాడినా సరే నేను మాత్రం ఇక నిన్ను క్షమించను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని బ్రతిమలాడే కొద్దీ ఎక్కువ చేస్తున్నావు, నా గురించి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, ఏం చేస్తావే నువ్వు, ఏం చేస్తావు, బెదిరిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏం చేస్తానా రే తీసుకురండ్రా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న రౌడీలతో. అప్పుడే ఇక రౌడీలు అయితే తాడు తీసుకొని వస్తారు. ఇక తాడు తీసుకురావడంతో పారిజాతాన్ని కూడా కుర్చీలో కూర్చోబెట్టి దాసుని కట్టేసినట్టే కట్టేస్తారు. దాంతో ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా అని అంటూ ఉంటే, చూడు గ్రాని, నా పని ముగిసే వరకు మీ ఇద్దరు ఇక్కడే పడుండండి అని అంటూ జ్యోత్స్న అయితే పారిజాతాన్ని కిడ్నాప్ చేసి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. చూసావమ్మా, నువ్వు పెంచి పెద్ద చేసిన ఈ మొక్క ఎలాగ తయారయ్యిందో. అటు ఫలాల్నిచ్చి జనాలకి ఉపయోగం లేదు, ఏమీ కూడా లేదు, ఒక బీడు మొక్కలాగా ఉంది. నువ్వు తులసి మొక్కలాగా అనుకొని గంజాయి మొక్కని పెంచావు అని అంటూ ఉంటాడు దాసు. అయితే నేను ఏం తప్పు చేశానో ఇప్పుడే తెలుస్తుందిరా అని అంటూ ఉంటుంది పారిజాతం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని, జ్యోత్స్న నిజ స్వరూపం పారిజాతం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.